అందరికీ శరణార్థులు. ఇక ఎప్పటికైనా ఇవాళ కూడా ఈ రాయమల్లు ధమాకా దుమ్ముదులిపే వార్తలను మీకోసానికని పురాగా తీసుకొచ్చింది కాబట్టి ఒడిచిపోయేదానిక చూస్తూనే ఉండ్రి. అన్నట్టు మీరు మన mega nine TV Dhamaka channel subscribe చేసుకున్నారా? చేసుకోకపోతే చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక మంచి కామెంట్స్ తో పెట్టుండ్రి. అన్నట్టు ఇంకా లేట్ చేయకుండా తప్పున ఇక ధమాకా దుమ్ముదులిపే వార్తలు ఏడేడిగా ఏమేమి ఉన్నాయో చూడాలి కదా, చూడు చేద్దాం పాండ్రి. ఇక నేను అనేక రకాల పూజలు చేస్తా, అందరి జీవితాలను మారుతా, చాలా మంది చక్రాలను నేను తిప్పినని చెప్పి చెప్పుకుంటున్నటువంటి వేణుస్వామికి ఒక పెద్ద సుక్కనే ఎదురుపడ్డది. ఎందుకంటే అన్ని రోజులు మనవి కాదు కదా, నరం లేని నాలుకకు ఏడవ చోట పని చెప్తే మనకేం పని చెప్పాలో ఎవరు చెప్పాలో అది చెప్తూనే ఉంటారు. అయితే ఇప్పుడు ఈ ముచ్చట ఎందుకు చెప్తున్నాం అంటే కామాఖ్య గుడికి సంబంధిత ముచ్చట్లల్లా వేణుస్వామి పోతున్నాడు అన్నట్టు. ఆడికి ఎవరో ఏందో ఏమో తెలియదు కానీ ఇంగ్లీషు తెలుగు భాషలల్లా వేణుస్వామిని ఇరకాటంలో పెట్టేటట్టుగా దంచి కొట్టి కౌంటర్ల మీద కౌంటర్ ఇచ్చుకుంటా వేణుస్వామికి సుక్కలు చూపించిందన్న ముచ్చట ఒక టీవీ ఛానల్ పెద్ద మనిషి విడుదల చేసేసరికి మత్తు వైరల్ అయ్యింది.
ఇక జ్యోతిష్యునిగా పేరు సంపాదించుకున్నటువంటి వేణుస్వామి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. సోషల్ మీడియాలో మస్తు పాపులర్ అయిన ఈ మనిషి అడ్డంగా దొరికిండు అయ్యా, బుక్ అయ్యిండు. మరి ఏమిటికయ్యా ఎందుకోసానికనంటే ఇక అస్సాంలో ఉన్నటువంటి కామాఖ్యదేవి గుడికి అయితే ఈ మధ్యకాలంలో ఈ వేణుస్వామి పోయిండు. ఇక కామాఖ్యదేవి గుడి దగ్గర పట్ల ఉన్నటువంటి ప్రాంతాలలో ఏవేవో పూజలు అవుతుంటాయని చెప్పి ప్రచారం అవుతున్నది. అయితే అసలు వేణుస్వామి అక్కడికి ఎందుకు పోయిండు, పోవాల్సిన అవసరం గతగనం ఏమొచ్చింది అనే ఈ గొల్లెం సప్పుడుల ముచ్చట పక్కన పెడితే ఈ వేణుస్వామి గుడికి పోవుడే ఆలస్యం. ఇక అయితే ఆ గుడికి కూడా వచ్చినటువంటి ఒక పూజారికి వేణుస్వామి కనబడుతూని ఉన్నట్టుండి ఆయనకు ఈయనను చూడంగానే పష్టల వర్షాలు కనబడ్డాయి. ఇక గప్ప గప్ప హిందీ ఇంగ్లీష్లలో మాట్లాడుకుంటా వేణుస్వామిని నిలదీయబట్టిండు. దానికి వేణుస్వామి ఏం చెప్పాలని అర్థం కాక అయోమయంలో డైలామాలా పడి నీళ్లు నవ్వుడే మన వేణుస్వామి గారి పని అయిందన్నట్టు. ఇక పూజారి అడిగిన ప్రశ్నలకు ఒక్కదానికి కూడా సమాధానం చెప్పలేక సైలెంట్గా ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక ఈ వీడియోను టీవీపై మూర్తి పెద్ద సార్ ఎవరైతే ఉన్నారో మూర్తి ఆ ఆయన సోషల్ మీడియాలలో పోస్ట్ చేసుకుంటా వచ్చిండు. వేణుస్వామి దొరికిండు, ఆయన చేసిండు అనుకుంటా ఒక క్యాప్షన్ను పెట్టి పోస్ట్ పెట్టిండు. దీంతో అసలు వేణుస్వామికి ఏమైంది, ఆ పూజారి ఎవరు, చివరికి వేణుస్వామి లీలలు అస్సాం దానికా కూడా పోయినాయా అనే ప్రశ్నను మాత్రం నెటిజన్లు బాగానే ఆలోచన చేస్తున్నారు. ఇక అప్పట్లో ఓ టాలీవుడ్ జంట ఈడిపోతుందని, వాళ్ళు తొందరలో ఈడాకులు తీసుకుంటారని వేణుస్వామి సారు జోస్యం చెప్పిండు కదా. ఇక ఆయన చెప్పినట్టుగానే ఆ టాలీవుడ్ జంట ఈడాకులు తీసుకున్నారు. ఇక అప్పటి నుంచి ఈ సారు మస్తు పాపులర్ అయి ఫేమస్ అయి ఓ ఇక నేను చెప్పింది వాజీబు మాటన అవుతుంది అనుకున్నది అనుకున్నట్టు శాసనం ప్రకారమే నడుతుంది అనుకుంటా మాట్లాడుకుంటా వచ్చే.
అయితే ఆయన ఇంటర్వ్యూ చేయడానికి ఓ యూట్యూబ్ ఛానల్స్ కానీ ఇంకా వేరే వేరే ఛానల్స్ కానీ బగ్గనే పోటీ పడ్డాయి. దీంతో వేణుస్వామి ఉన్నట్టుండి ఒక్కసారిగా ఆకాశానికి ఎగిరినంత పని అయ్యింది. ఇంకా అంతనే కాకుండా చాలా మంది హీరోయిన్లతోని అనేక రకాలైనటువంటి పూజలు కూడా చేపించిన ఫోటోలు కూడా సోషల్ మీడియాలు ఉన్నాయ్యా. ఇక ఏదేమైనా కానీ మొత్తానికి సాక్ష్యాధారాలతో సహా పంతులు అడిగే మాటలకు ఒక్క మాట సమాధానం చెప్పలేక గుట్టు సప్పుడు కాకుండా గుప్పమని కూసున్నటువంటి ఈ వేణుస్వామిని చూసి ప్రతి ఒక్కరూ అవురా మన ఇజ్జతి ఎంతగానో తీస్తావయ్యా వేణుస్వామి, సిగ్గనిపిత్తలేదు అనుకుంటా గట్టిగానే కామెంట్లు కారెడ్డాలు ఆడుకుంటా పోస్టుల మీద పోస్టులు పెడుతూనే ఉన్నారు.
ఇక మొన్నట్ల కృష్ణాష్టమి రోజున రామంతపూర్లో అయినటువంటి ఘటన ఎంత దుర్ఘటనో, అది ఎంత బాధాకరమో, ఎంత విషాదకరమో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అనుకోకుండా చాలా మంది అసులు బాసి కరెంటు షాక్తోని జీవి తీసుకున్నారు కదా. ఇక ఇట్లా కావద్దని చెప్పి కరెంటు శాఖ అధికారులు మస్తు గరానికి అచ్చుడే కాక ఏడకాడ వైర్లను కట్ చేయుండ్రు అని చెప్పి ఆదేశాలు అంచుతాం ఇచ్చుడుతోని ఇప్పుడు ఉన్నట్టుండి అన్ని కనెక్షన్లను అంటే ఏలాడుతున్న వైర్లను చూద్దాం మొత్తం కట్ చేసుడుతోని మస్తు మంది అవస్థలు పడుతున్నారు, కొంతమంది తిప్పలు పడుతున్నారు, కొంతమంది ఓకే అంటే కొంతమంది not okay అంటున్నారు. మరి వార్త ఏందో పురాగా చూద్దాం పండ్రి.
ఇక ఈడ ఆడనే కాదు, హైదరాబాద్ చుట్టుముట్టు ప్రాంతాలలో ఏడనైనా సరే కరెంటు స్తంభాలు కానీ, టెలిఫోన్ వైర్లు కానీ, లేకపోతే ఇంటర్నెట్ కనెక్షన్ కేబుల్ కానీ ఏది కనబడ్డా కూడా కట్ చేసి పడదొబ్బిల్లయ్యా విద్యుత్ శాఖ అధికారులు. ఎందుకంటే మొన్నట్ల రామంతాపూర్ సంఘటన అయ్యే కదా, దాన్ని దృష్టిలో పెట్టుకున్నటువంటి అధికారులు ఏడకాడ వైర్లు కనబడితే కట్ చేసే పని ముందరేసుకున్నారు. దీంతో అనేక రకాలుగా చాలా మంది ఆఫీసులల్లో ఇండ్లల్లో అనేక రకాలుగా ఇంటర్నెట్ వాడకాలను చేసేటోళ్ళు మాత్రం మస్తు పరిశ్రమల పడేంత పనైంది, అవస్థల పాలు కావాల్సిన పరిస్థితి ఏర్పడ్డది.
చూస్తారా ఎట్లా కట్ చేసి పక్కన వాడేసిండ్రు. అరే కనీసం మాకు ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వకుండా గీ తీరుగా మా కేబుల్లను కట్ చేస్తే కస్టమర్లు మాకు ఫోన్ చేసి అమ్మనా బూతులు తిడుతుంటే మేము ఏం చెప్పాలని అర్థం కాలేదు. మాకు ఒక మాటనన్నా చెప్పాలి కదా. కోట్ల కోట్ల రూపాయల నష్టం వస్తుంది, మీదేమున్నది ఇట్లా కట్ చేసి అవతల నూకిలు. కానీ మళ్ళీ అవి మేము సెట్ చేసుకోవాలంటే క్లయింట్లను మా తానకు రప్పించుకోవాలంటే ఎంత కష్టమవుతుంది. గీ తీరుగా చేయొచ్చునా అని అనుకుంటా చాలా మంది కేబుల్ ఆపరేటర్లు అయితే వాళ్ళ గళాన్ని అయితే గట్టిగానే కాకబట్టిండ్రయ్యా.
ఇక ఈ హరిహర వీరమల్లు సినిమా ఏ చనాన ఏ టయాన ముహూర్తం ఫిక్స్ చేసిండ్రో కానీ మూడాలు మూడాల నడమ మొత్తానికైతే విడుదల అయ్యింది. సరే, పేలు సక్సెస్ సంగతి పక్కన పెడితే ఇప్పుడు హరిహర వీరమల్లు సినిమా ముచ్చట్లల్లా పవనాల సారకు షాక్ పడ్డదయ్యా. హైకోర్టు ఇయ్యబోతున్న ముచ్చట్లల్లా ఒకరు వేసిన పిటిషన్ మాటలల్లా. మరి వార్త ఏందో ఇప్పుడు ఎందుకు పవన్ కళ్యాణ్ సార్ ముచ్చట పురాగా మనమే చూద్దాం పాండ్రి.
ఇక A P deputy C M Pawan sir మీద మాజీ ఐఏఎస్ పెద్ద సార్ అయినటువంటి విజయ్ కుమార్ సార్ హైకోర్టులో పిటిషన్ వేసిండయ్యా. అగో ఏమయ్యా ఉన్నటువంటి గంతగనం పిటిషన్ వేయాల్సిన పని పవనాల్ సార్ మీద ఏందని అంటారా? ఇక ఆయన వేసినటువంటి పిటిషన్లలో పవన్ కళ్యాణ్ యాక్టింగ్ చేసినటువంటి హరిహర వీరమల్లు సినిమా ప్రమోషన్ల ముచ్చట్లల్లో ప్రభుత్వం పైసలను ఖరాబు చేసిండు, సొంతానికి వాడుకున్నాడు. ఇది చాలా పెద్ద తప్పు. సిబిఐ విచారణ పక్కా కావాలి, నిధుల మీద దుర్వినియోగం అయ్యిందా లేదనేది సమగ్రంగా బయటపడాలని చెప్పి విజయ్ కుమార్ సార్ హైకోర్టులో వేసినటువంటి పిటిషన్ ముచ్చట్లల్లో తేలిన మాట. ఇంకంతనే కాకుండా అవసరమైతే ఏసీబీ దర్యాప్తు కూడా కావాలని చెప్పి ఆయన చెప్పుకుంటా వచ్చిన మాట. ఇక ఈ పిటిషన్ మీద ప్రాథమికంగా విచారణ జరిపిన హైకోర్టు కేసు విచారణ జాబితాల సిబిఐ, ఏసీబీ న్యాయవాదుల పేర్లను కూడా చేర్చాలని చెప్పి రిజిస్ట్రీ ఆదేశాలను ఇచ్చిందట. ఇక అయితే తర్వాత విచారణకు గాను వారం రోజుల పాటు కేసు వాయిదా పడ్డది. ఇక ఈ పిటిషన్ రాష్ట్ర రాజకీయాలల్లో అబ్బో రసభాషగా అవుతున్నది, సెస్సా రచ్చ గట్టిగానే నడుస్తున్నది. ఒకవైపు సర్కారు కీలక పదవులలో ఉన్నటువంటి చిన్న ముఖ్యమంత్రిగా పవన్ సార్ ఉంటే ఇంకోవైపు రకరకాల ఆరోపణలు ఈ తీరుగా అచ్చుడుతోని చాలా మంది నోరెళ్ళబెట్టబట్టినరట. ఇక ప్రస్తుతానికి ఆయన సినిమాలలో ఆయనతో పాటు యాక్టింగ్ చేసినటువంటి హీరోయిన్ నిధి అగర్వాల్ మేడం ఉన్నది కదా, ఆ మేడంను కూడా గవర్నమెంట్ గదెనుల్లా సర్కారు బండ్ల తిప్పిల్లన్న మాటలు కూడా గుప్పమని చెవులు కొరుక్కునే కథ కాడికి వచ్చింది. ఇప్పుడు ఈ ముచ్చట్లల్లో మాత్రం ప్రతి ఒక్కరు డిస్కసింగ్ చేసుకుంటున్నారు అయ్యా. అయితే మాజీ ఐఏఎస్ అధికారి విజయ్ కుమార్ సార్ హైకోర్టులో వేసినటువంటి పిటిషన్లు ఏవైతే ఉన్నాయో ప్రస్తుతానికి ఆ టాపిక్ అయి కూర్చున్నది. ఇక ఈ ముచ్చట్లలో మాత్రం ఇంకా చిన్న ముఖ్యమంత్రి సార్ అయితే ఏం రియాక్ట్ కాలేదు. మరి ఒకవేళ రియాక్ట్ అయితే ఏమవుతాడో మనకు మాత్రం ఏం తెలుసు, చూద్దాం.
ఇక యూరియా కోసానికని చెప్పి రైతులు ఎంతగానో అవస్థలు పడుతున్నారు, తిప్పలు పడుతున్నారు, ఎట్లా బార్లు తీరిండ్రో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇక ఈ ముచ్చట్ల వీళ్ళు వాళ్ళని కదా ప్రతి ఒక్కరు మత్తు గరానికి రాబట్టిండ్రు. అలా మరీ ముఖ్యంగా కేటీ రామారావు సార్ అయితేనేమి గట్టిగా కడిగి పారయ్యబట్టిండయ్యా రైతులు ఈ యూరియా ముచ్చట్లలో పడుతున్న గోసన మాటలల్లా.
ఇక యూరియా కొరత ఎంత ఉన్నదో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. చాలా మంది రైతులు పడిగాపులు కాస్తూనే ఉన్నారు. దీని మీద పెద్ద రసాభాస గట్టిగానే నడుతున్నది. ఇక ఈ ముచ్చట్లలో కేటీ రామారావు సార్ కూడా రియాక్ట్ అవ్వకుండా ఏమన్నాడో ఇనుండ్రి.
ఇంకొక అనుమానం కూడా మాకుంది. కాంగ్రెస్ నాయకులే చాలా మంది చాలా చోట్ల బ్లాక్ మార్కెటింగ్ కూడా చేస్తున్నారని అనుమానం కూడా మాకుంది. లేకపోతే ఇంత షార్టేజ్ రాదు. కేసీఆర్ గారు ఉన్నప్పుడు పదేళ్ళు ఎన్నడూ ఒక్కరోజు కూడా రైతుకు అవస్థ ఉండదు ఎరువుల కోసం. కాంగ్రెస్ రాగానే ఎందుకు స్టార్ట్ అయింది ఇట్లా సడన్ గా? బఫర్ స్టాకులు పెట్టుకునే విధానం కానీ ఇంకోటి కానీ ఆ నైపుణ్యం కానీ అధికారులకు ఉంది. అధికారులను పనిచేయనిస్తే వాళ్ళు బ్రహ్మాండంగా చేస్తారు. కానీ మా అనుమానం అయితే ఖచ్చితంగా ఈ బ్లాక్ మార్కెటింగ్ ఏదైతే జరుగుతున్నదో, ఇవాళ బ్లాక్ మార్కెట్లో ఎరువులు అమ్ముతున్నారో దాని వెనుక కూడా కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారనేది మా అనుమానం. ఈ విషయంలో కూడా రైతులు అప్రమత్తంగా ఉండాలని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాం.
ఏంటిరా ఆగనాట, చాలా మంది బ్లాక్ మార్కెటింగ్ చేస్తున్నారేమో అని చెప్పి మాకు డౌట్ అనుమానం కోరుతున్నది. కేసీఆర్ సార్ ఉన్న టైంలలో ఒక్కనాడు కూడా ఇటువంటి పరిస్థితి రాలేదు. మరి ఇప్పుడే గింత దరిద్రంగా దౌర్భాగ్యంగా యూరియా లేకుండా ఓడు రైతులను గోసపుచ్చుకున్నాడు, ఇది పక్కా ప్లాన్తోనే నడుతున్నదని అన్నాడయ్యా కేటీ రామారావు సారు.
ఇక రెండు వేల పంతొమ్మిదిలో జగనాల సారు ఎటువంటి మాస్టర్ ప్లాన్ వేసి రాజకీయ చతురత చేసుకుంటూ అధికారంలోకి వచ్చిండో ఇప్పుడు సేమ్ గదే ఫార్ములాను ఫాలో కాబోతున్నాడట. ఇప్పుడు జగనన్న చేస్తున్నటువంటి తిప్పుతున్నటువంటి ఈ చక్రానికైతే ప్రతి ఒక్కరు ఆ అని పట్టిండ్రు.
ఇక ఏపీ రాజకీయాలలో ఒక పెద్ద ట్విస్టే బయటపడ్డదయ్యా. ఢిల్లీ కేంద్రంగా రాజకీయ సమీకరణాలు అబ్బో రసాభాసగా మారబోతున్నది. జగనాల్ సారు చక్రం తిప్పబోతున్నాడు. ఉపరాష్ట్రపతి ఎన్నిక ఏల ముచ్చట్లల్లో తన బలం నిరూపణ చేసుకునేందుకు బీజేపీ నాయకత్వం తయారైతున్నది. అయితే ఎన్డీఏ కూటమిలో ఉన్న పార్టీలే కాకుండా అన్ని పార్టీల మద్దతును కూడగట్టే ప్రయత్నం చేస్తున్నది. ఇంట్లో తన తమ పర అనేది భేదం లేకుండా జగనాల్ సార్ దానికి కూడా పోయి మద్దతు కోరే అవకాశం ఉన్నదట. ఇక ఇదే సందుల సందనుకొని మాజీ సీఎం జగనన్న కూడా వ్యూహాత్మకంగా వ్యవహరణ చేస్తున్నాడు. రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే ఫార్ములాను జగనన్న అమలు చేసిండో గదే ఫార్ములాను ఇప్పుడు అమలు చేయబోతున్నాడు. ఇక రీసెంట్ గా కేంద్రంలో ఉన్నటువంటి తోపు తోపు లీడర్లు కూడా జగనాల్ సార్తోని సంప్రదింపులు చేస్తున్నారట. దీనికి జగనన్న కూడా జనంతా పాజిటివ్గానే రియాక్ట్ అవుతున్నాడట. అయితే ఢిల్లీలో మాత్రం రాజకీయం రోజు రోజుకు ఏడి ఏడిగా అవుతున్నదయ్యా. ఇక ఉపరాష్ట్రపతి ఎన్నికల ముచ్చట్లల్లో అందరినీ ఒక తాటి మీద కట్టుకునే తందుకు, అందరినీ వాళ్ళ వైపు తిప్పుకునే తందుకు ఎన్డీఏ కూటమి ఇప్పటికే రాధాకృష్ణన్ను ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ప్రకటన చేసింది. అటు ఇండియా కూటమి వాళ్ళ అభ్యర్థిని పోటీలకు దింపే ఆలోచన కూడా చేస్తున్నది. తమిళనాడుకు చెందినటువంటి ఇంకో ఇద్దరి పేర్లను కూడా పరిశీలన చేస్తున్నది. ఇక ఇవాళ చివరి నిర్ణయం తీసుకోబోతున్నది. ఇక ఇదే టైంలో మాజీ సీఎం జగనన్నకు బీజేపీ పెద్ద లీడర్ ఉన్నాడు కదా గాయనేనులా రాజ్నాథ్ సింగ్ సారు, ఆ సారు ఫోన్ చేసి ఎన్డీఏ అభ్యర్థిగా మహారాష్ట్ర గవర్నరు తమిళనాడుకు చెందిన సిపి రాధాకృష్ణన్ను రంగంలోకి దింపుతున్నామని, గాయనను బలపరిచే బాధ్యత కూడా మా మీద ఉన్నదని, అందుకోసానికని చెప్పి మీ సపోర్టు మాకు పక్కా కావాలని చెప్పి జగనన్నకు ప్రత్యేకంగా ఫోన్ కాల్ చేసి మరి అడిగిండట. దీనికి జగనన్న కూడా ఆగో గట్లెట్లా చేయను సార్, బరాబర్ చేస్తా, హండ్రెడ్ పర్సెంట్ నా సపోర్ట్ మీకే అని కూడా అన్నాడట. ఇక ఏదేమైనా జగనన్న ఏదైతే ఫార్ములాను సక్సెస్ చేయాలని చూస్తున్నాడో, ఏదైతే రాజకీయ వ్యూహాలకు పదును పెట్టే పని ముందరేసుకున్నాడో హండ్రెడ్ పర్సెంట్ ఆయనకు బలం కావాలంటే కూడా బీజేపీ గదేనులా ఎన్డీఏ పార్టీకి జగనన్న అవసరం ఎంతున్నదో జగనన్నకు కూడా ఎన్డీఏ పార్టీ సపోర్ట్ కూడా గాంతనే అవసరం. మరి ఇప్పుడు జగనన్న చేసే ఎత్తుగడ ఎంతవరకు వర్కౌట్ అవుతుందో మనకు మాత్రం ఏం తెలుసు, చూద్దాం.
ఇక ఈ మధ్య కాలంలో మరి చాలా మంది ఈ రీల్స్ల పిచ్చితోని పిచ్చి పిచ్చి యాసాలు చేస్తుంటారు. మరి ఎందుకోసానికి చేస్తారో ఏమో తెలియదు కానీ సర్కారు ఇచ్చే పథకాలను కూడా ఎక్కిరింపుగా మాట్లాడి ఎటకారంగా చేసే మాటలల్లో చాలా మంది మస్తు గరం అవుతుంటారు. ఇప్పుడు ఈ అక్క చేసిన ముచ్చట్లల్లో కూడా మస్తు మంది గరానికి రాబట్టిండ్రు. మరి ఎందుకోసానికో ఏమో వార్త చూద్దాం పాండ్రి.
ఇక ఏపీలో కూటమి సర్కారు ఆగస్టు పదిహేనుకెంచి మహిళలందరూ కోసానికని చెప్పి పిరిల బస్సు సౌకర్యాన్ని తీసుకొచ్చిన సంగతి సక్సెస్ అయిన సంగతి. తర్వాత చాలా మంది ఎన్ని రకాలుగా కారెడ్డాలు ఆడినా కూడా ఏ ఓవరాల్గా మాత్రం చంద్రాల సారు విజన్ అయితే ఎవరో ఆపలేకపోయిండ్రు. అయితే ఏపీలో ఎన్నికల టైంలో ఇచ్చిన హామీని ఒక్కొక్కటిగా పురాగా చేస్తున్నారు కదా. పాతుతానికైతే ఈ ఏపీ పీరీ బస్సు ముచ్చట ఏదైతే ఉన్నదో పెద్ద రసాభాస చర్చకు రసకే దారితీస్తున్నది. జనాలల్లో మాత్రం మత్తు రెస్పాన్స్ వస్తున్నది, కానీ వ్యతిరేకుల నుంచి మాత్రం తీవ్ర విమర్శలే వస్తున్నాయి. అసలు నేను పిరి బస్సు పెట్టడానికి ఏపీల కారణం ఏందయ్యానంటే మహిళలకు ఆదాయం వచ్చేటట్టుగా, అన్ని విధాలుగా అనుకూలంగా ఉండేటట్టుగా, వాళ్ళు బాగా సంతోషంగా ఉండాలంటే వాళ్లకు ఆర్థిక వనరులను మనం చేకూర్చాలంటే కంపల్సరీ పక్కాగా ఈ పిరి బస్సు పెడితే మంచిగా ఉంటుందని చెప్పి చంద్రాల సారు, పవనాల సారు అందరూ కలిసికట్టుగా ఆలోచన చేసి విడుదల చేసినటువంటిదే ఈ పిరి బస్సు. మొత్తం కూటమి సహకారంతో నడుతున్నటువంటి ఈ పిరి బస్సు మంచిగానే ఉన్నది. అందరూ కారెడ్డాలు ఆడినా ఎన్ని ఎడ్డింపు మాటలు మాట్లాడినా చివరాఖరికి ఓవరాల్గా ఆగస్టు పదిహేనో తారీఖు విడుదల చేసిండ్లు సీఎం చంద్రాల సారు, చిన్న ముఖ్యమంత్రి పవనాల సారు, నారా లోకేశం సార్లు. కాకపోతే ఈ పిరి బస్సు ముచ్చట్లలో తెలంగాణలో గదేనులా మహాలక్ష్మి పథకం పిరి బస్సు ముచ్చట్ల ఎట్లయితే గొల్లెన్ సపోర్ట్లు అయినాయో ఇప్పుడు ఏపీలో కూడా గయ్యే సేమ్ సీన్ రిపీట్ అయ్యేసరికి చాలా మంది సోషల్ మీడియాలో కారెడ్డాలు ఆడుకుంటా కామెంట్లు పెట్టుకుంటా ఎవరికి తోచినట్టు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడబట్టిండ్రు. ఇక ఈ ముచ్చట్లలోనే ఒక అక్క చేసినటువంటి ఏదైతే రీల్ ఉన్నదో అది పెద్ద సంచలనమై కూస్తున్నది. సరే అసలు ఏమా గంతగానం రీల్ చేసింది అక్క అని అంటారా? ఓ పారి చూడుండ్రి.
మా నీకోసమే మా అనంతపురం పోతున్నా. ఫ్రీ బస్ కదా, నేను నమ్మలేదు కదా, ఫ్రీ బస్ లోపలికి పోతాను చూడు. ఆకులు, ఒక్క పేర్లు, కట్ల పొడి అన్ని తెచ్చేకి నీ కోసమే అనంతపురం పోతున్నా, తీసుకొని వస్తా మమ్మీ, సరేనా? వచ్చాను. మా నీ కోసమే మా కట్ల పొడి, నీకు అనంతపురంది చాలా ఇష్టం అంటావు కదా, కట్ల పొడి, ఆకులు, ఒక్క పేర్లు అన్ని తీసుకొని వచ్చి ఫ్రీ బస్ ఆధార్ ఉంటే పోలమా చాలా అంతే. నువ్వు అన్నావు కదా నేను చదువుకోవాలని నాకు తెలియదు నిజమేనా అని. నిజంగా బస్సు బస్సు దగ్గర ఉన్నా, బస్సు లోపల పోతున్నాను చూడు, నువ్వు నమ్ముతావు కదా, నీకోసమే అనంతపురం పోతున్నా.
ఇంటిరా వాళ్ళ అమ్మకు బస్సు కూడా ఎక్కరాదని ఇగో నేను ఎక్కుతున్నా బస్సులకు ఎక్కుతున్నా అన్నట్టుగా నీకు ఒక్కలు చెక్కలు చెక్క పోడకలు అన్నీ పట్టుకొని వస్తున్నా సిటీకి పోయి అన్నట్టుగా మాట్లాడిన మాటలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఇక అక్క ఈ తీరుగా రీల్స్ రూపకంలో చెప్పుతోని కొంతమంది పాజిటివ్గా, కొంతమంది నెగిటివ్గా, ఇంకొంతమంది షాకింగ్లా ఉన్నారు. ఇప్పుడు ఈ అక్కగారు చేసినటువంటి వీడియో ముచ్చట్లల్లా ఏదేమైనా మంచిగా ఉన్నదాన్ని పథకం ఇచ్చిన హామీలను నెరవేర్చే సర్కారు దొరుకుడే గాండం. మరి ఇచ్చిన సర్కారు మాట ప్రకారం చేసిన హామీలను నెరవేరుతుంటే వీళ్ళకేం నొప్పో నాకు అర్థం కాదు. కానీ చెడగొట్టనీకనే పది మంది చుట్టూ బలగం లెక్కనే మోపైతారు అయ్యా అనుకుంటా కారెడ్డాలు ఆడుకుంటా కామెంట్లు పెట్టబెట్టిండ్రు చాలా మంది.
ఇక రేవంత్ రెడ్డి సారు పాలన మీద మస్తు గరానికి రాబట్టిండు మన హరీష్ రావు సారు. అగ్గో ఏమయ్యా ఎందుకనంటే ఇందిరమ్మ పాలన తెత్తా తెత్తా అంటే అగ్గో నువ్వేదో ఉత్తమాటలు చెప్తావు అనుకున్నాం, కానీ అప్పటి ఇందిరమ్మ పాలన బరాబర్ తీసుకొచ్చినామని చెప్పి హరీష్ రావు సార్ అన్న మాటలు అయితే మస్తు ఇప్పుడు సోషల్ మీడియాను షేక్ చేస్తున్నది. రేవంత్ సార్ సర్కార్ని అయితే ఇరకాటంలో పెట్టేటట్టు చేస్తున్నది. మరి హరీష్ రావు సార్ ఇంకా ఏమన్నాడో వార్త పురాగా చెప్పను, చూద్దాం పాండ్రి.
ఇక హరీష్ రావు సార్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. సోషల్ మీడియాలో ఎప్పటికప్పుడు యాక్టివ్గా ఉంటాడు. ఇక కాంగ్రెస్ పార్టీని ఎట్లా దుమ్మెత్తిపోయాలో, ఎట్లా కారెడ్డాలాడాలనో, ఎట్లా కౌంటర్లు ఇవ్వాలనో, ఎట్లా వార్తలు పెట్టేటట్టు మాట్లాడాలనో, ఎట్లా మాట్లాడితే ఏ పని అవుతుందో అనేది హరీష్ రావు సార్కు తెలిసినంతగానం ఇంకెవరికి తెలియదు. ఎప్పటికప్పుడు యాక్టివ్గా ఉండే హరీష్ రావు సారు మళ్ళొక్క పారి ఈ రైతుల యూరియాకు సంబంధించిన ముచ్చట్లల్లా గరానికి రాబట్టిండు తెలంగాణ సీఎం అయినటువంటి రేవంత్ సార్ మీద, కాంగ్రెస్ సర్కార్ మీద. మరి హరీష్ రావు సార్ ఏమన్నాడో ఒక పారి మీరే ఇనుండ్రి.
తగ్గిపోతుంది, రైతులకు నష్టం జరుగుతుంది. రేవంత్ రెడ్డికి ముందు చూపు లేకపోవడం వల్లనే ఇవాళ రైతులు కన్నీళ్లు పెట్టుకోవాల్సి వస్తుంది. ఇవాళ రైతులు యూరియా బస్తాల కోసం అవస్థలు పడవలసి వస్తున్నది. రేవంత్ రెడ్డి మాట్లాడితే ఇందిరమ్మ కాలం తెస్తా, ఇందిరమ్మ పాలన తెస్తా, నువ్వు బరాబరే తెచ్చినావు. నాటి కాంగ్రెస్ పాలన గుర్తుకు తెచ్చినావు, మళ్ళా చెప్పులు లైన్లో పెట్టించినావు, మళ్ళా పోలీసులతో దెబ్బలు కొట్టిస్తున్నావు, ఆధార్ కార్డు లైన్లో పెట్టిస్తున్నావు, అన్నమాట నిలబెట్టుకున్నావు, ఎమర్జెన్సీ పాలన తెచ్చినావు మళ్ళా. బిడ్డ ఇప్పటికైనా వెంటనే యూరియా తెప్పించాలి, రైతులకు ఇయ్యాలి. లేదంటే ఎక్కడికక్కడ కాంగ్రెస్ మంత్రులను అడ్డుకుంటాం, నిలదీస్తాం. మంత్రులు ఎవరైనా జిల్లాల్లోకి వస్తే ఎక్కడికక్కడ వాళ్ళని అడ్డుకుంటాం. ఏ ముఖం పెట్టుకొని తిరుగుతారు ఇంకా? పోని ఢిల్లీ పోని, కూర్చోని అక్కడ యూరియా తీసుకురండి. ఊకే మొరుగుడు కాదు కదా. కేసీఆర్ ను తిట్టుడు, కేసీఆర్ తిట్టుడు, నువ్వు నువ్వు చేసింది ఏంది? ఎగబెట్టుడు తప్ప. కేసీఆర్ తిట్టుడు, రైతులకు ఎగబెట్టుడు. యూరియా ఎగబెట్టినావు, రైతు బంధు ఎగబెట్టినావు, రుణమాఫీ ఎగబెట్టినావు, రైతు బీమా ఎగబెట్టినావు, బోనస్ ఎగబెట్టినావు, పంటల బీమా ఎగబెట్టినావు. ఇంతకు మించి నోరిప్పుతే కేసీఆర్ తిట్టుడు, రైతులకు ఎగబెట్టుడు. నువ్వు చేసింది ఏమున్నది అని అడుగుతున్నాను. ఇంకా సిగ్గు లేకుండా మొహం ఏ మొహం పెట్టుకుని మాట్లాడతావు? బిడ్డరే, పంచాయతీరాజ్ ఎన్నికల్లో ఈ యూరియా ఇబ్బందులు మీరు తొలగించకపోతే కాంగ్రెస్ పార్టీకి ఉరితాడుగా మారుతుంది బిడ్డ అని హెచ్చరిస్తా ఉన్నాం.
ఇప్పుడు నేను కాడ మహిళలు కలిసిండ్రు, వాళ్ళు ఏం చెప్తున్నారు, దండం పెట్టాం సార్ యూరియా తెప్పి, జర గట్టిగా తిట్టు రేవంత్ రెడ్డిని యూరియా తెప్పి అంటున్నాను. తిప్పలు అవుతున్నాయి, ఆయనకు మొద్దువారిపోయిండు, సీమ కుట్టినట్టు అయితలేదు, జర గట్టిగా అడుగు సార్ అంటున్నారు మహిళలు. బాగా ఇబ్బంది అవుతుంది సార్, మేము ఆడోళ్ళం, మగోళ్ళు ఇంటికాడ బాయికాడ వ్యవసాయం చేస్తుంటే మేము ఆడోళ్ళం ఐదు గంటలకు వచ్చి లైన్లో నిలబడుతున్నాం. ఆ వ్యవసాయం కాడ మొగోళ్ళు అయినరు, యూరియా బస్తాల కోసం మేము ఆడోళ్ళం లైన్లో నిలబడుతున్నాం. పొద్దుక్కడ దాకా నిలబడితే ఒక్క సంచి ఇస్తున్నారు అని చెప్పి పాపం ఆడోళ్ళు మొత్తుకుంటా ఉన్నారు ఇక్కడ. సో వెంటనే యూరియా తెప్పించండి, రైతుల ఇబ్బందులు తొలగించండి, లేదంటే యూరియా కోసం ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాం, కాంగ్రెస్ మంత్రులను ఎక్కడికక్కడ కూడా అడ్డుకుంటామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. Thank you.
ఇంటిరా ఆగనట పబ్లిక్ గోసలు పట్టించుకున్నాడే కాదు, కాంగ్రెస్ సర్కారు పురాగా ఫీలైంది అనుకుంటా. ఇందిరాగాంధీ పాలనలల్లా నేను అభివృద్ధిని తీసుకొచ్చిన, ఇందిరాగాంధీ పాలనని తీసుకొస్తాను అన్నావు, తీసుకొచ్చినావు హండ్రెడ్ పర్సెంట్. ఇందిరమ్మ రాజ్యాన్నే నువ్వు మళ్ళీ తెలంగాణకు తీసుకొచ్చినావు, ఎమర్జెన్సీ పాలనను పెట్టినావు అనుకుంటా. ఇట్లా కొంచెం సురకలేసుకుంటా మాట్లాడిన మాటలు ఇప్పుడు సోషల్ మీడియాను షేక్ చేస్తున్నాయ్యా.
అబ్బా మొత్తానికైతే తెచ్చిన కాడికి రాయమల్లు ధమాకా దుమ్ముదులు ప్రార్థనలు పురాగా ఒడిసగొట్టిండు. ఒడిసిపోయేదానికి మీరు సుతం చూసింది కదా. అన్నట్టు మీరు మన మెగా నైన్ టీవీ ధమాకా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్నారా? తక్కువ టైంలో ఎక్కువ ఆదరణ చెప్తున్నారు కాబట్టి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక కామెంట్ సుతం పెట్టుండి. ఇంకిన్ని మంచి మంచి ఏడి ఏడి వార్తలతోని మళ్ళా.